తెలంగాణలో ఇవాళ ఏ పేపర్ చూసినా బ్యానర్ ఐటమ్గా కవిత బెయిల్ మంజూరు, ఆమె రిలీజ్ అవ్వడం. ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి నిన్న సుప్రీం బెయిల్ మంజూరు చేసింది. ఆవిడ నిన్న రిలీజ్ అయ్యారు. 5 నెలల తర్వాత జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత నేను మొండిని, ఇక నన్ను జగమొండిని తయారు చేశారు, తగ్గే ప్రసక్తే లేదు, తప్పు చేయలేదు కాబట్టే ఈ విధంగా బయటకు వచ్చాను అన్న విధంగా మాట్లాడినటువంటి క్రమం చూశాము. అయితే రాజకీయంగా చూస్తే పార్టీలు కూడా ఇవి రెండు రెండు పార్టీలకు జత చేసుకుంటూ చేసిన సమిష్టి కృషితో వాళ్ళ యొక్క రాజకీయ విమర్శలకు తావొచ్చినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. ఒకటి కాంగ్రెస్ బీజేపీ మూకుమ్మడి కుతంత్రం, రెండేండ్లుగా ఈ ఇష్యూపై విష ప్రచారం చేశారు అని చెప్పేసి బీఆర్ఎస్ అంటోంది. మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కుతోనే కవిత రిలీజ్ అయింది అని చెప్పేసి అటు కాంగ్రెస్ అంటోంది. ఇక ఇది బీఆర్ఎస్ కాంగ్రెస్ల సమిష్టి విజయం అని చెప్పేసి బండి సంజయ్ అంటున్నారు, బీజేపీ అంటోంది. సో ఏంటి అసలు ఏం జరుగుతోంది, బెయిల్కు సంబంధించి అసలు ఆధారాలు ఏవి అని నిన్న సుప్రీం కూడా ప్రశ్నించినటువంటి క్రమంలో ఈ కేసును ఈ విషయాన్ని ప్రస్తుతానికి మనం ఏ విధంగా చూడొచ్చు? గెస్టులు కూడా రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. దిలీప్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి, డాక్టర్ దూదిమెట్ల బాలరాజు గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఎండల లక్ష్మీనారాయణ గారు మాజీ ఎమ్మెల్యే బీజేపీ నుంచి. నమస్తే అండి, welcome to the debate.
Good morning అమ్మా.
Good morning అండి. ముందుగా మీ ఒపీనియన్ తీసుకుంటాను దిలీప్ గారు, అంటే పొలిటికల్గా వచ్చేటువంటి క్వశ్చన్ నేను ఏం వెయ్యను, మీ ఒపీనియన్ చెప్పండి ఈ బెయిల్కు సంబంధించి.
ఓకే,
మామూలుగా ఆల్రెడీ బీజేపీ అంటోంది మీ సమిష్టి కృషి అని ఏదో.
ఇప్పుడు ఆమెకు దొరికింది బెయిల్, కేసు నుంచి పూర్తిగా విముక్తి కాదు కదా. బెయిల్ అనేది రొటీన్. అది అంటే సుప్రీంకోర్టే కామెంట్ చేసింది, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది అండ్ ఎడ్యుకేటెడ్ లేడీని 45(1) కింద మీరు కేటగిరీలో చూడలేరు, అట్లా ఉంటే ఏ చదువుకున్న వాళ్ళు కూడా బెయిల్ రాదు. తర్వాత ఈమె బయటికి పోవడానికి అవకాశం ఉందా, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయినాక సాక్షులు ఏమైనా ట్యాంపర్ చేసే అవకాశం ఇట్లాంటివి ఉందా, అవి లేవు. కాబట్టి ఆమె ఆ స్టేటస్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా చాలా రోజులు పడుతుంది ఇన్వెస్టిగేషన్ అని కామెంట్ చేస్తూ supreme court as per due process దాన్ని బెయిల్ గ్రాంట్ చేసినాక మనం ఏదో అందరం సంబరాలు చేసుకొని మేమేమో వాళ్ళిద్దరు కుమ్ముకని, వాళ్ళేమో మేమిద్దరం కుమ్ముకని, లేకపోతే ఈ కేసు క్లోజ్ అయినట్టు ఎట్లా అంటే న్యాయం గెలిచిందంటే ఏం బెయిల్ వస్తే న్యాయం గెలుస్తుందా? నాకైతే అర్థం కాలేదు. అంటే లీగల్ ప్రాసెస్ మనం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇద్దరు జడ్జిలు ఏ యాంగిల్లో బెయిల్ కన్సిడర్ చేశారో తెలిసిన తర్వాత ఈ మొత్తం ఈ కేసు ఎత్తేసినట్టు, అసలు స్కామ్ జరగనట్టు, ఆమె చాలా పునీతురాలుగా
అంటే అభియోగాలు సరే, ఆధారాలు ఏవి, కవితకు ఆపోజిట్గా ఆధారాలు ఎక్కడ మీరు సేకరించారు అని కూడా ప్రశ్నించినట్టున్నారు కదా.
ఇప్పుడు during the course of trial అమ్మా, మళ్ళీ కూడా సప్లిమెంటరీ ఛార్జ్ షీట్స్ ఫైల్ చేయొచ్చు, ఇంకా అడిషనల్ ఎవిడెన్స్ ఉంటే కూడా తీసుకొచ్చి పెట్టచ్చు. ఆ కేసులో ఆమె అసలు ఈమె నిర్దోషిని మీరు విడుదల చేసేంత వరకు కూడా ఆ కేసు క్లోజ్ అయినట్టు కాదు. ఈ బెయిల్ అన్నది it's only interim order. దానికి మనం న్యాయస్థానాలు కూడా మోటివ్స్ ఆపాదించే విధంగా పొలిటికల్ కామెంట్స్ ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదు అంటున్నాను. సిస్టమ్ కదా, ప్రాసిక్యూషన్ ఏజెన్సీ చూసుకుంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేసులు వచ్చే వరకల్లా ఈడీ, IT and
మరి ఎలా అయితే మీరేమో ఇలా మాట్లాడుతున్నారు, బట్ కాంగ్రెస్ సంబంధించి అటు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ యొక్క ప్లాన్ ఇది, వాళ్ళ కుమ్మక్కుతోనే కవిత రిలీజ్ అని ఎలా మాట్లాడుతున్నారు మీరు కాంగ్రెస్?
బండి సంజయ్ కూడా అన్నాడు కదా, ఇద్దరి కుట్ర ఇదే.
బట్ అదే అంటున్నామండి, ఇప్పుడు వాళ్ళు అంటున్నారని మీరు అంటున్నారు, ఈవెన్ కాంగ్రెస్ కూడా అలాగే మాట్లాడుతోంది కదా. ఇప్పుడు మనం సుప్రీంకోర్టు తీర్పును కానీ ఇప్పుడు వాళ్ళు టెక్నికల్ ఇష్యూస్ చాలా వరకు వెలువరించారు, ఈ రీజన్స్తో బెయిల్ మంజూరు చేస్తున్నామని చెప్పారు. బట్ అయినా కూడా ఇక్కడ పొలిటికల్గా మాట్లాడుకునేటువంటి మాటలు అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి. బీజేపీ మాట్లాడింది, బీఆర్ఎస్ మాట్లాడింది, మీ కాంగ్రెస్.
ఏమంటున్నా అంటే అడ్వకేట్స్, మీరు అడ్వకేట్స్ కామెంట్ చూస్తే, బీజేపీ అడ్వకేట్స్ కామెంట్ చూస్తే బండి సంజయ్ కామెంట్ పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. మీరు ఫాలో అయ్యారో లేదో, బీజేపీ వాళ్ళ advocates just they said that it's only bail, దాని మించి ఎదర మోటివ్స్ అట్రిబ్యూట్ చేయలేము న్యాయస్థానాలు కానీ చాలా క్లియర్ చెప్పారు. అదే పద్ధతిలో కాంగ్రెస్ కూడా ఇప్పుడు మా దాంట్లో కూడా మేము మీరు ఎవరైనా ఎంత టాప్ వాళ్ళు మాట్లాడినా మాట్లాడచ్చు, బట్ ఇది బెయిల్ అనేది గమనించాలి. అది ఇచ్చింది న్యాయస్థానం, వాళ్ళ దగ్గర ఎదురుకున్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఏ స్టేజ్ ఉందో చూసిస్తారు. మనం ఇప్పుడు ఢిల్లీ పోయారు కలిగిన సిసోడియా మీద అన్యాయం అని, ఇక్కడ కవిత మీద న్యాయం అని కూడా మేము అనలేం కదా. ఎట్లా డిఫరెంట్ గా మాట్లాడగలుగుతాం అక్కడ ఇక్కడ? నేనంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా. See the same case, same investigation, same గొడవ.
okay,
ఇక్కడికి వచ్చేవరకల్లా కవిత మీద నువ్వు బెయిల్ ఇవ్వడానికి లేదు, అక్కడ మాత్రం కేజ్రీవాల్కి ఇవ్వచ్చు నేను డిమాండ్ చేయగలుగుతాను అంటే చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదు అని నేను నా పర్సనల్ ఒపీనియన్ మీకు చెప్తున్నా.
అన్యాయం జరిగింది. ఓకే ఓకే లక్ష్మీనారాయణ గారు,
న్యాయస్థానాలు పొలిటికల్ కాంట్రవర్సీకి న్యాయస్థానాలు దూరం, ఎంత దూరం చూస్తే అంత మంచిది, సిస్టమ్కి మంచిది, డెమోక్రసీకి మంచిది.
ఓకే లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు అంటే ఈ కేసును ఆసరాగా చేసుకొని గత 2 ఏళ్లుగా 20 నెలలుగా విష ప్రచారం చేశారు బీజేపీ కాంగ్రెస్, కావాలనే ఇందులో ఇరికించేటువంటి ప్రయత్నం చేశారు.
విచారణలో భాగంగా ఆధారాల సహితంగా అరెస్ట్ అనేటువంటి జరిగింది. అది దర్యాప్తు సంస్థలు, అటానమస్ బాడీ, స్వతంత్ర దర్యాప్తు సంస్థలు మేబీ అంటే కేంద్రం పరిధిలో ఉండొచ్చు, కానీ వాటికి ఉండేటువంటి ప్రతిపత్తి వాటికి ఉంది, వాటికి ఉండేటువంటి క్రెడిబిలిటీ వాటికి ఉంది. ఖచ్చితంగా విచారణ అనేటువంటిది నిష్పక్షపాతంగా జరిగినటువంటి విచారణ. దీంట్లో ముఖ్యమంత్రి అని కాదు, ఉప ముఖ్యమంత్రి అని కాదు, ఎంపీ అని కాదు, ఎమ్మెల్సీ అని కాదు, ఎవరి పాత్ర ఎంత మేరకు ఉంది ఆధారాల సహితంగా వాళ్ళు ఇవాళ అంటే ఛార్జ్ షీట్ ఏదైతే దాఖలు చేశారో 493 మంది సాక్షులు, 50,000 పేజీల డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినటువంటి కేసు అనేటువంటిది మనకు స్పష్టంగా తెలుసు. వాటిలో ఎవరెవరి ప్రమేయం ఎంతవరకు ఉన్నది అనేటువంటిది విచారణ సంస్థలు వ్యక్తం చేసినటువంటి దాంట్లో కిన్పిన్ ఎవరు అనేటువంటిది దాని విషయంలో సౌత్ ఇండియా సౌత్ గ్రూప్ కు సంబంధించి కీలకమైనటువంటి పాత్ర ఇవాళ బెయిల్ వచ్చినటువంటి కవితదే అనేటువంటి అభిప్రాయం మనం మీ మీడియాల ద్వారానే కానీ లేకపోతే దర్యాప్తు సంస్థల అభిప్రాయం కానీ
మా మీడియా ద్వారా అయినా కూడా బీజేపీ వాళ్ళు ఇచ్చిన అనౌన్స్మెంట్నే కదండి టెలికాస్ట్ చేస్తారు.
బీజేపీ అంటే ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి ఎవరు మాట్లాడినా కూడా ఆ దర్యాప్తు సంస్థల విచారణకు సంబంధించి వెల్లడించినటువంటి అభిప్రాయాలనే ముందు ఆధారంగానే మాట్లాడారు తప్ప వ్యక్తిగతంగా మాట్లాడలేదు. అయితే దర్యాప్తు సంస్థలు దర్యాప్తు ప్రక్రియలో భాగంగానే అరెస్టు చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందట అరెస్టు చేస్తలేరు కుమ్మక్కైనరు, అరెస్ట్ చేస్తలేరు కుమ్మక్కైనరు అని. ఆ తర్వాత అంటే కాంగ్రెస్ ఈ రకమైనటువంటి అభూత కల్పనలతోని ఎన్నికల్లో ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేసింది. ఇవాళ బెయిల్ వస్తే బెయిల్కు సంబంధించి అవగాహనతోనే బెయిల్ వచ్చింది. ఆ రోజేమో అరెస్ట్ చేయలేదన్నారు, ఈ రోజేమో బెయిల్ అవగాహనతోనే వచ్చిందని అంటారు. ఇది కాంగ్రెస్ తను ప్రజల ముందు పెట్టినటువంటి అంశాల విషయంలో విషయాన్ని పక్కదోవ పట్టించడం కోసం ప్రజలకు తప్పుడు సంకేతాలను పంపించడం కోసం పనిగట్టుకొని ఈ రకంగా ప్రచారం చేయడం ఏదైతే ఉందో ఇది రాజకీయాల్లో దిగజారు రాజకీయాలకి ఇది ప్రతీకగా కనపడుతుంది. దర్యాప్తు సంస్థలు తమ కర్తవ్యాన్ని, తమ బాధ్యతను తమ నిర్వర్తిస్తా ఉన్నాయి.
ఓకే
వాటి ప్రకారమే అరెస్టు అప్పుడా ఇప్పుడా అనేది పార్టీ నిర్ణయించేది, ప్రభుత్వం నిర్ణయించేది. సంస్థలు వాటి దర్యాప్తులో ప్రక్రియలో భాగంగానే ఆ యొక్క అరెస్ట్ కానీ, మరి న్యాయ వ్యవస్థల పరిధిలో ఛార్జ్షీట్ పూర్తి చేసినటువంటి తరుణంలో ఇంకా జ్యుడిషియల్ కస్టడీ అనేటువంటిది అవసరం లేదు అనేటువంటి అభిప్రాయంతోనే మరి ఇవాళ కోర్టు ఆ అభిప్రాయం వ్యక్తం చేసే బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం.
ఓకే. బాలరాజు గారు, ఇంకా అంటే విచారణ ఉంది, కాకపోతే జైల్లో ఉంచాల్సినటువంటి అవసరం లేదు, అందుకోసమే బెయిల్ ఇప్పుడు వచ్చింది, తీర్పు కాదు బెయిలే కదా అంటున్నారు.
మేడం, ముందుగా మీకు అదేవిధంగా hmtv ప్రేక్షకులకి, యాజమాన్యానికి, ప్యానల్ పెద్దలు మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఎండ లక్ష్మీనారాయణ గారికి నమస్కారం.
నమస్తే.
మేడం, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదైతే సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇచ్చినటువంటి జస్టిస్ గవాయ్ మరియు జస్టిస్ కేవి విశ్వనాథన్ ఇచ్చినటువంటి త్రిసభ్య ధర్మాసనాన్ని బీఆర్ఎస్ పార్టీగా స్వాగతిస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో జాగృతితో పాటు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి మా ఎమ్మెల్సీ గారు, మరి మాజీ లోక్సభ సభ్యులు గారు కవిత గారు విడుదల కావడాన్ని కూడా మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా స్వాగతిస్తా ఉన్నాం. అదే క్రమంలో ఇవాళ విడుదలైన తర్వాత అంటే ఒక బెయిల్ రావడం అనేది ఒక లోక్సభ సభ్యురాలు మాజీ కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ కావచ్చు, కేసీఆర్ గారి కూతురు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు కావచ్చు, ఇది సపరేట్. కానీ ఒక పౌరురాలుగా ఆ బెయిల్ పొందడం అనేది ఆమె ప్రాథమిక హక్కు. బెయిల్ ని అప్లై చేసుకోవడం కానీ, బెయిల్ సంబంధించినటువంటి వాదనలు వినిపించడం కానీ, ఇవన్నీ వారి తరపున వాదించిన న్యాయవాదుల సంబంధించినటువంటి వాదనలు విన్న తర్వాతకి కోర్టు బెయిల్ ఇస్తే, ఇలా ప్రతిపక్షాలుగా మేము ఒకవైపు మేము మాట్లాడుతూ ఉంటే అధికార పక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ తీరు ఏదైతే ఉందో, అంటే వారు పిసిసి అధ్యక్షుడు రేసులో ఉన్నారు, విద్యాధికుడు, విద్యార్థి రాజకీయాల నుంచి రాజకీయాలు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడిన తీరు ఏదైతే ఉందో ఇలా తెలంగాణ పౌర సమాజమే కాదు భారతదేశ పౌర సమాజం గమనిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ కోర్టుల పట్ల, కోర్టు ఇచ్చిన తీర్పుల పట్ల, రాజ్యాంగం పట్ల ఎటువంటి వైఖరిని వ్యవహరిస్తుంది అనే దాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పేసి ఇలా టీవీ ద్వారా చెప్తా ఉన్నా మేడం. ప్రధానంగా మరి నేను అంటున్నాను, దేశవ్యాప్తంగా ఇదే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్తారు, కేజ్రీవాల్ అరెస్ట్ పైన మాట్లాడతారు. కేజ్రీవాల్ని ఏ అరెస్ట్ చేశారు, ఎక్కడ అరెస్ట్ చేశారు, ఎప్పుడు అరెస్ట్ చేశారని చూస్తే సేమ్ కవిత ఏ కేసులో అయితే అరెస్ట్ అయిందో కేజ్రీవాల్ కూడా అదే ఆ కేసులో అరెస్ట్ అయ్యారు. కేజ్రీవాల్ అరెస్టు అక్రమమైనప్పుడు, మనీష్ సిసోడియా కేసులో ఆమె అరెస్టు అక్రమైనప్పుడు కవిత కేసు కూడా అరెస్టు అక్రమం అవుతుంది కదా. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళేమో కేజ్రీవాల్ అరెస్ట్ అక్రమం అని చెప్పేసి మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ అక్కడ ఒక స్టాండ్ తీసుకుంటది, తెలంగాణకు వచ్చి మాత్రం కవిత అరెస్టు మాత్రం స్వాగతిస్తున్నాం, కవిత అరెస్టు ఇవాళ న్యాయం జరిగిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఏదైతే అదాని అంబానీ సంస్థలకు వ్యతిరేకంగా వారి జాతీయ పార్టీ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారేమో అదాని సంస్థలు అట్లా, అంబానీ సంస్థలు ఇట్లా అని చెప్పేసి మోదీ గారి పైన, బీజేపీ ప్రభుత్వం పైన ధ్వజమెత్తాడు. కానీ అదే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చేమో అదాని సంస్థలతో ఒప్పందం చేస్తూ అదానితోటి ఇలా స్వాగతాలు పలుకుతూ ఉంటారు, బిర్యానీ తింటా ఉంటారు.
ఓకే, ఇప్పుడు
మేడం నేను ఏమంటున్నాను, 20 నెలల ఈ కేసు ఏదైతే పురోగతి ఏదైతే ఉందో సుప్రీంకోర్టు కొన్ని సూచనలు చేసింది మేడం. ఏం సూచనలు చేసింది? చాలా సంచలనమైన అంశాలు కూడా లేవనెత్తింది. 20 నెలల్లో ఆరోపణలు అనేవి ఆధారాలు అవుతాయా? ఆ ఆధారాలే మీకు నిందితుని ఎట్ట చేస్తారు కవితనని చెప్పి స్పష్టించింది. అదేవిధంగా చాటింగ్ తొలగించింది కాబట్టి నేరం చేసినట్టు అవుతుందని చెప్పేసి మాట్లాడితే ఈడీ, అరే చాటింగ్లు నేను కూడా తొలగిస్తానయా, ఫోన్ అప్డేట్ కావడం కోసం కావచ్చు, లేకపోతే చాటింగ్ మెసేజ్ బాక్స్ నిండినప్పుడు చాటింగ్ నేను కూడా తొలగిస్తా, ఆ చాటింగ్ తొలగించేంత మాత్రం ఆమె నిందితురాలు సుప్రీంకోర్టు అడిగింది. అదేవిధంగా ఒక్క సాక్ష్యమైన మీరు 20 నెలలు దర్యాప్తు చేశారు, ఆగస్టు 2022 నుంచి మొదలైన ఈ కేసు ఆగస్టు 2024 అంటే సుమారు 24 నెలలు, 20 నెలల దర్యాప్తు సాగింది. 20 నెలలలో ఒక్క సాక్ష్యమైనా మీరు చూపండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఈడీని సిబిఐని క్వశ్చన్ చేయడం కావచ్చు. అదేవిధంగా నిందితుల స్టేట్మెంట్ ఆధారాలు ఎట్టయితాయి, నిందితులు ఎవరైతే ఉన్నారో కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళు కవితకి ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఆధారంగా మీరు ఎట్లా మీరు నిందితుని చేస్తారని చెప్పేసి క్వశ్చన్ కూడా చేయడం జరిగింది. 50,000 పేజీలు మీరు చేశారు. 50 పేజీల నివేదికలో ఒక్క రూపాయి అన్నా మీరు రికవరీ చేశారా? ఒక్క రూపాయి రికవరీ చేయకుండా మీరు ఎట్లా కవితను మీరు ఎట్లా జైల్లో ఉంచారని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అడిగింది మేడం. అదేవిధంగా దర్యాప్తు సంస్థల నుంచి కేసు విచారణ కింది కోర్టు అయినటువంటి రెవెన్యూ రౌస్ అవెన్యూ కోర్టుకు చేరింది కాబట్టి ఇక ట్రయల్ జరుగుతున్నాం అన్నాక నిందితుని జైల్లో ఉంచాల్సిన అవసరం ఏంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఇంకోటి జ్యోత్స్న గారు, పిఎంఎల్ఏ యాక్ట్ ఏదైతే ఉందో పిఎంఎల్ఏ యాక్ట్ లోనే ఒక పాయింట్ ఉంది. ఏముంది? సెక్షన్ 45 ప్రకారం ఒకవేళ మహిళ ఆ కేసులో ఉన్నట్టయితే ఒక 100 రోజుల కంటే ఎక్కువ ఉంచకూడదు. కానీ మరి 150 165 రోజుల పైచిలకు ఒక మహిళ నుంచిరు, ఆమె కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కూతుర్నన్ను ఉంచకూడదు. అదేవిధంగా ఆమె లోక్సభ సభ్యురాలు మాజీ లేదా ఇప్పుడు ఎమ్మెల్సీ కాబట్టి ఆమె ఉంచాలనే ప్రయత్నం చేయకూడదు. ఆమెకు ఒక మహిళా హక్కు ఉన్నది, ప్రాథమికంగా బెయిల్ పొందే హక్కు ఉంది. కాబట్టి సెక్షన్ 45 ప్రకారం మీరు విడుదల చేయాలని చెప్పేసి ఇలా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఈ తీర్పు ఉందో భారతదేశ రాజ్యాంగం సంబంధించి భారతదేశ సమున్నత న్యాయస్థానం పట్ల ఇవాళ చాలా గౌరవాన్ని పెంచింది. కానీ సమున్నత న్యాయస్థానం
ఇప్పుడు కోర్టు తీర్పుడు కానీ కోర్టు తీర్పునేం తప్పు పట్టట్లేదు, వచ్చింది బెయిల్, ఇంకా తీర్పు అయితే రాలేదు కదా దీనికి.
మేడం, నేనేమంటున్నాను, కోర్టు కొన్ని క్వశ్చన్లు అడిగింది మేడం. 50,000 పేజీల నివేదిక తయారు చేశారు, 20 నెలల దర్యాప్తు చేశారు, 493 సాక్షుల్ని విచారించారు, 57 మందిని నిందితులుగా చేర్చారు, 16 మందిని జైల్లో చేర్చారు. 16 మందిలో ఇవాళ 5 మంది మాత్రమే జైల్లో ఉన్నారు, ఒకరు మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు, మిగతా 10 మందికి బెయిల్ వచ్చింది. మరి కవిత గారి పట్ల మీరు ఏం సేకరించారు? ఎటువంటి ఆధారాలను పెట్టారు? ఎటువంటి ఆధారాలు లేకుండా అప్రూవల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్, అంటే అప్రూవర్ గా మారినటువంటి స్టేట్మెంట్స్ అప్రూవర్ గా మారిన వారి స్టేట్మెంట్స్ ఆధారంగా కవితను మీరు ఎట్లా నిందితురాలు అంటారని చెప్పేసి ఇలా సుప్రీంకోర్టు సూటిగా ప్రశ్నించింది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా మేడం ఈ వేదిక ద్వారా, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ ద్వంద్వ నీతి పాటిస్తా ఉందో, ఏమంటది మేడం?
ఓకే
కాంగ్రెస్ పార్టీ ఢిల్లీకి వెళ్తది, ఈడీ 121 కేసులు పెట్టింది, 115 కేసులు ప్రతిపక్షాల మీద పెట్టిందని మాట్లాడుతుంది.
ఓకే, ఒకసారి అదే విషయం దిలీప్ గారితో మాట్లాడదాం.
సిబిఐ మేడం సిబిఐ 124 కేసులు పెట్టింది, 118 కేసులు ప్రతిపక్షాల మీద అని చెప్పేసి మాట్లాడతారు.
అదే విషయం దిలీప్ గారితో మాట్లాడదాం. అదే విషయం దిలీప్ గారు మామూలుగా మీరు మాట్లాడినప్పుడు బాలరాజు గారు ప్లీజ్, బాలరాజు
5,421 కేసులు పిఎంఎల్ యాక్ట్ ప్రకారం పెట్టారు, 5,150 కేసులు ప్రతిపక్షాల మీద మాట్లాడతారు. ఈ నీతి ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి చరమగీతం తప్పదు.
గారు ఒక్క నిమిషం.
ఇక్కడ.
దిలీప్ గారు, ఈవెన్ ఇంతకుముందు మీరు మాట్లాడేటప్పుడు కూడా అంటే ఢిల్లీకి సంబంధించి ఒక న్యాయం ఇక్కడ ఒక న్యాయం అనేది కూడా కరెక్ట్ పాయింట్ ఏం కాదు అన్న విధంగానే మాట్లాడారు.
అమ్మా చెప్పండి.
అయితే ఒకటి, ఇది రాజకీయాల వరకు వాడుకునే విధంగా ఇటువంటి వ్యాఖ్యలు పదే పదే చేస్తున్నారని మేము అనుకోవచ్చా?
ఇప్పుడు ఒకటి అమ్మా విషయం ఏంటంటే, మీరు కనుక గమనించినట్టయితే మా రూల్ యూపీఏ 1 యూపీఏ 2లో మీరు చూసిన దాన్ని కంపేర్ చేసి గత 10 ఏళ్లలో 11 ఏళ్లలో మీరు పరిశీలించినట్టయితే బీజేపీ ఏ కారణం చేతనో ఈడీని కానీ సిబిఐని కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ 95% కేసు అని అపోజిషన్ పెడుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఏమని చెప్పానంటే అక్కడ కొన్ని నీతి ఇక్కడ నీతి మనం మాట్లాడలేమని, బాలాజీ గారు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, నేనే సపోర్ట్ చేశాను. సో ఆ స్టేట్మెంట్ నాదే, ఆయన ఎలాబరేట్ చేస్తున్నాడు. నేనేమంటున్నానంటే that A yard stick తో అయితే అక్కడ మీరు అక్యూజ్ అరెస్ట్ చేస్తారో అదే యార్డ్ స్టిక్స్ ఇక్కడ అప్లై అవుతాయి. అక్కడ రిలీజ్ చేస్తే ఇక్కడ కూడా రిలీజ్ అవుతారు. మనం కాదు డిసైడ్ చేసే న్యాయస్థానం. అంత మాత్రం చేత బెయిల్ వస్తే వీళ్ళు రిలీజ్ అయినట్టు కాదు, ఈ కేసు క్లోజ్ అయినట్టు కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, 50,000 పేజ ఇన్వెస్టిగేషన్ అయిపోయినా, ఇప్పటికే 1000 మందిని విచారించిన, in the course of trial ఈ ప్రాసిక్యూషన్ ఏజెన్సీకి అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ, అడిషనల్ విట్నెసెస్ ప్రొడ్యూస్ చేయడానికి కానీ, అడిషనల్ అక్యూజ్ యాడ్ చేయడానికి ఉంటుంది.
అంటే దిలీప్ గారు, ఈ కేసులో ఎట్లా చూడొచ్చు అసలు? అంటే ఇప్పుడు సుప్రీం కొన్ని టెక్నికల్ ఇష్యూస్ తీసుకున్నారు, కొన్ని ఉండాల్సినటువంటి హక్కుల పరంగా తీసుకున్నారు, బెయిల్ ఇచ్చారు, ఓకే. అయితే ఈ ఇన్వెస్టిగేషన్స్ని 20 నెలలు గడిచినాయి, ఇప్పుడు అభియోగాలే ఉన్నాయి కానీ ఆధారాలు అనుకున్నంత మేర లేనటువంటి సిచ్యువేషన్. ఆ మున్ముందు ఎటువంటివి ఉంటాయి? అసలు ఈ కేసు విచారణలను ఏ విధంగా చూడొచ్చు? వీటికి పొలిటికల్ ఎజెండాస్ ఎట్లా ఉన్నాయి అనుకోవచ్చు?
పొలిటికల్ ఎజెండా అదే చెప్తున్నా, వాళ్ళు కానీ మేము కానీ పొలిటికల్ ఎజెండా కింద వాడుకునేవి కానీ కేసు క్లోజ్ కాలేదు. బెయిల్ అన్నది ఓన్లీ ఒక ఇంటరిమ్ రిలీఫ్. అది కామెంట్ సుప్రీంకోర్టు చేసినట్టు ఇన్వెస్టిగేషన్ మేజర్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆమె ఈ సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం కానీ, లేదా విదేశాలకు పారిపోయే అవకాశం కానీ, మహిళ కాబట్టి అవకాశాలు లేవు కాబట్టి why to keep her under detention continuously అనేటువంటి పాయింట్స్ చేస్తూ, ప్లస్ మిత్రుడు అన్నట్టుగా బాలాజీ గారు అన్నట్టుగా కొంతమంది అక్యూజ్ అప్రూవల్ చేస్తారు, కొందరిని అట్లే అక్యూజ్ కంటిన్యూ చేస్తారు, ఇదేమిటని కూడా అడిగారు. దానికి సమాధానం ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రేపు పొద్దున చెప్పుకోవాలి. నా పాయింట్ ఏంటంటే బీజేపీ వాళ్ళ అధికారంలో ఈ సంస్థలు అవి ఇండిపెండెంట్ అనడానికి వీల్లేదు. మేము అధికారంలో యూపీటీ ఉన్నప్పుడే సుప్రీంకోర్టు అడిగింది సిబిఐని, నువ్వు అసలు ఇండిపెండెంట్ ఏజెన్సీ లేదా పంజరంలో చిలక అంటే అప్పటి డైరెక్టర్ అని పంజరంలో చిలకనే అన్నాడు. ఇప్పుడైతే బోన్లోనే ఉన్నారు ఏకంగా వాడు, పంజరం కూడా కాదు. సో అందువల్ల నేనేమంటానంటే ఈ ఏజెన్సీస్ ఇక్కడంటే స్టేట్కి వచ్చే వరకల్లా ప్రాసిక్యూషన్ ఏజెన్సీ ఏమో స్టేట్ గవర్నమెంట్ అవుతుంది, అక్కడికి వరకు ఇట్లాంటి స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న సంస్థల ప్రాసిక్యూషన్ ఏజెన్సీస్ వాళ్ళే అది కంట్రోల్ మానిటరింగ్ హోమ్ డిపార్ట్మెంట్ లేదా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంట్రోల్ చేస్తాయి. కాబట్టి అవునన్నా కాదన్నా ఇక్కడున్న ఏజెన్సీస్ అక్కడున్న ఏజెన్సీ మాట నేను అనకూడదు, బట్ వాళ్ళు డెఫినెట్లీ గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ లో కాస్త కూస్తూ ఉంటారు. పొలిటికల్ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ మనం చూసాం, బీజేపీలో జరంగా సీఎం రమేష్, అదేవిధంగా సుజనా చౌదరి ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళది వీళ్ళందరి కేసులు కూడా స్లో డౌన్ అయినాయి. నేనేం వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు అనట్లేదు, కేసు క్లోజ్ అయింది అనట్లేదు, స్లో డౌన్ అయినాయి.
ఓకే.
అదే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి కేసు మనం చూసారు, మనం చూస్తుంటే ఆ జడ్జిమెంట్ వచ్చింది, అక్బరుద్దీన్ అక్కడ స్పీచ్ నిజామాబాద్ లో ప్రొవోకేటివ్ స్పీచ్ ఇచ్చాడు. ఇటు పక్క స్కూలింగ్ ఏమొచ్చిందంటే సాక్ష్యాధారాలు ప్రాసిక్యూషన్ సరిగ్గా ఇవ్వలేదు కాబట్టి కేసు కొట్టేస్తున్నా అని న్యాయమూర్తి అన్నాడు. You can't question prosecution. ఎవరు ఇక్కడ? State government. ఎందుకు డీలా పడ్డది ఆ కేసు, ఎందుకు ప్రూవ్ చేయలేకపోయారు అంటే ప్రాసిక్యూషన్ సరిగ్గా ఆ రోజు ఆర్గ్యూ చేయలేదు అనమాట. మరి దాని మీద అప్పీల్ కూడా పోలేదు, ఎందుకంటే అప్పట్లో వాళ్ళకి అనుకూలంగా ఉండేది, ఎంఐఎంతో కలిసి వాళ్ళు అండగాగారు అక్కడ బీఆర్ఎస్. సో మరి దాన్ని ఏమందాం మరి? అక్కడ పక్కకే అదే మీ ఛానల్లోనే అటు పక్క ఆయన నిర్దోషం చెప్తున్నారు, ఇటు పక్క స్పీచ్ చేస్తున్నారు. 15 నిమిషాలు టైం ఇస్తే హిసాబ్ కితాబ్ నికాలుగా హిందూ కానీ లక్ష్మణ గారు అదేంటి ఇదేంటి మరి ఈ ఆధారాన్ని తీసుకుని కోర్టులో చూపించచ్చు కదా, అది ఆయన పని కాదు న్యాయమూర్తిది.
ఓకే.
ఆయన దగ్గర ఏ ఆధారం లేకపోతే కోర్టు అవతల వారేసిపోయాడు కేసు. అప్పుడు స్టేట్ గవర్నమెంట్ సుప్రీం కోర్టు పోవాలి, వాడు పోలే అప్పుడు బీఆర్ఎస్ నుండి. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇక్కడ కానీ అక్కడ కానీ మీ అధికారులు ఉంటే మా పట్ల కొంత అనుకూలంగా ఏజెన్సీస్ పనిచేస్తాయి, అక్కడేమో కేంద్ర ప్రభుత్వం
అంటే బెయిల్ కి కౌంటర్ దాఖలు చేసేటువంటి టైంలో పట్టు విడుపులాగా వ్యవహరించారు. మేబీ రీజన్ బెయిల్ వచ్చి ఉండొచ్చు.
ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందంటున్నా నేను.
ఓకే
ప్రభుత్వం అధికారంలో ఉన్న వాళ్ళది డెఫినెట్లీ అధికారంలో ఉన్న వాళ్ళు ఆ ఇన్ఫ్లుయెన్స్ వాడట్లేదు అంటే మనం అమాయకుల కింద లెక్క.
ఓకే ఓకే. లక్ష్మీనారాయణ గారు, కాంగ్రెస్ హయాంలో సిబిఐ, మీ హయాంలో ఈడీఐటి.
ఏదైతే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసిన తర్వాత ఆధారాలతో సహితంగా ఆ అధికార పార్టీ కానీ ప్రతిపక్షానికి సంబంధించి కానీ ఏ రాజకీయాలకు సంబంధం లేనటువంటి వాళ్ళు ఆ పరిధిలోకి వచ్చి ఆ ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు మరి ఏదైతే దర్యాప్తు జరిగిన తర్వాత కోర్టు ముందు వస్తాయి, కోర్టు నిర్ధారణ చేస్తాయి. ఆ రకంగా మరి సుదీర్ఘకాలం బెయిల్ రాకుండా ఉండడం అనేటువంటిది ప్రైమ్ ఆఫ్ అఫెన్సీ ఉంది, సహేతుకమైనటువంటి ఆధారాలు ఉన్నాయనేటువంటి అభిప్రాయంతోనే సుదీర్ఘకాలంగా ఉప ముఖ్యమంత్రి కానీ మరి ఎమ్మెల్సీ కానీ లేకపోతే ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా కానీ అంటే బెయిల్ డిలే అయినటువంటి విషయం తెలుసు. ఇవాళ బెయిల్ ఇచ్చిన కారణం ఏంది? దర్యాప్తు పూర్తయింది అనేటువంటి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని ఇచ్చారు. అంటే హైకోర్టు అభిప్రాయపడ్డది ఏంటంటే సాధారణ మహిళకు కంటే భిన్నమైనటువంటి ఎడ్యుకేటెడ్ కాబట్టి సబల, అబల కాదు సబల అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఆ రోజు బెయిల్ను నిరాకరించింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ మిగతా వాటిని పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ వీటి ఆధారంగా అబల సబల నిర్ధారణ చేయకుండా బెయిల్ ఇవ్వాలా అనేటువంటి నిర్ధారణకు సుప్రీంకోర్టు వచ్చింది.
ఓకే.
ఎస్, డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండవచ్చు, కానీ ఒకటి మాత్రం అంటే మనము బయటకు వచ్చిన తర్వాత కవిత గారు మాట్లాడినటువంటి మాటలు కూడా నేను వడ్డీతో సహా తీర్చుకుంటానంటే వడ్డీతో సహా తీర్చుకుంటాను అని అంటే ఎవరి మీద? ఇప్పుడు ఒకటి ఆరోప
మీరు చెప్పండి, ఎవరిని
ఆరోపణలు వచ్చింది. ఆరోపణలు వచ్చిన తర్వాత ఆధారాల ఆధారంగా అరెస్ట్ జరిగింది. విచారణ సందర్భంగా ఇన్ఫ్లుయెన్స్డ్ మహిళ కాబట్టి విచారణ సందర్భంగా జ్యుడిషియల్ కస్టడీలో విచారణ నిమిత్తం ఉంచడం జరిగింది. తర్వాత బెయిల్ వచ్చింది. వాటికి సంబంధించి న్యాయ పోరాటమే చేయాలి తప్ప వడ్డీతో సహా ఇచ్చేస్తామనేటువంటి ఈ రకమైనటువంటి అభిప్రాయాలు.
అంటే ఈ అరెస్ట్లు, ఈ విచారణ, వీటన్నిటి వెనుక పొలిటికల్ ఎజెండా ఉంది బీఆర్ఎస్ కు సంబంధించి. అంటే ఇన్ని నెలలుగా విష ప్రచారం చేసింది ముఖ్యంగా బీజేపీ టార్గెటెడ్ గా ఈ వ్యాఖ్యలు చేసిందేమో అనిపించింది అందరికి.
ఇప్పుడు
కారా?
political ఎజెండా అయితే, ఇప్పుడు పొలిటికల్ ఎజెండా అయితే మేము ఒకవేళ దిలీప్ గారు అన్నట్టు అరెస్ట్ చేసేటువంటి ప్రక్రియ పొలిటికల్ పార్టీ పరిధిలో ఉంటే అసెంబ్లీ ఎన్నికల ముందట అరెస్ట్ చేస్తే మేము దాని ప్రభావం ఎన్నికల మీద పడుతుండే, మాకు అడ్వాంటేజ్ అవుతుండే. ఆ రకమైనటువంటి సంస్థలు దర్యాప్తు ప్రక్రియలో ఎప్పుడు ఏం చేయాలో ఆ రకంగానే వ్యవహరించినాయి తప్ప మరొకటి కాదు. సరే, వారికి ప్రతిపక్షంలో ఆ రకమైనటువంటి అభిప్రాయం ఉండొచ్చు.
ఓకే, అండ్ ఫైనల్గా
రాహుల్ గాంధీ మీద కేసులు ఉన్నాయి, సోనియా గాంధీ మీద కేసులు ఉన్నాయి, వారు బెయిల్ మీద ఉన్నారు. చిదంబరం మీద కేసులు ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నారు. కార్తీ చిదంబరం మీద కేసులు ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నారు.
ఓకే
రాబర్ట్ వాద్రా మీద కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా బెయిల్ మీద ఉన్నారు. సహజంగా ఆ పార్టీకి సంబంధించి ఆ పార్టీ ప్రతిపక్ష నాయకులందరి మీద కూడా ఆధారాల సహితంగా కోర్టులో కేసులు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రకమైన అభిప్రాయము మిత్రులు వ్యక్తం చేయొచ్చు.
ఓకే, ఒకసారి బాలరాజు గారు
ఎస్, వ్యవస్థల మీద ప్రభావితం చేయొచ్చు, కానీ కాంగ్రెస్ పరిపాలనలో ఆ రకమైనటువంటి ప్రభావితం ఉంటుంది.
ఫైనల్గా
నిష్పక్షపాతంగా వ్యవహరించడం అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి తీరుతెన్నుల్లో వ్యవహరించడం జరుగుతుంది.
ఓకే, బాలరాజు గారు.
జ్యోత్స్న గారు, మేము ఇవాళ ప్రధానంగా అపోజ్ చేసేది ఏంటంటే, ఒక మహిళగా గతంలోనే కోర్టుకు సంబంధించి నాకు బెయిల్ కావాలని చెప్పేసి మా పిల్లల ఎగ్జామ్స్ ఉంది, బెయిల్ ఎందుకు ఇస్తలేరు అడిగినప్పుడు ఏ పార్టీ స్పందించదు. అదేవిధంగా ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి 2 సార్లు అస్వస్థతకు గురైనప్పుడు బెయిల్ కోసం అడిగితే, అరే ఒక మహిళ, ఒక మాజీ, ఒక ఇప్పుడు శాసనమండలి సభ్యురాలు, గతంలో లోక్సభ సభ్యురాలుగా పనిచేసింది, ఎందుకు ఈ కోర్టులు అని చెప్పేసి ఏ పార్టీలు అడగవు. అదేవిధంగా హైకోర్టు నిరాకరించినప్పుడు కానీ, బెయిల్ రద్దు బెయిల్ ఇవ్వమని చెప్పేసి ట్రయల్ కోర్టు అన్నప్పుడు కానీ ఎవరు మాట్లాడరండి. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినటువంటి 5 నిమిషాలు అయిందో లేదో ఒక మహిళ పట్ల, ఒక మహిళా మండలి శాసన మండలి సభ్యురాల పట్ల, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక వ్యవహరించినటువంటి ఒక మహిళ పట్ల వ్యవహరించే తీరు ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ వెంటనే స్పందించి ఇక మాట్లాడుతుంది. సార్ నేను అంటున్నా మేడం, నేను జ్యోత్స్న గారిని అడుగుతా ఉన్నాను, అరెస్ట్ చేయకుండానేమో బీజేపీ అరెస్ట్ చేయలేదని కాంగ్రెస్ అంటది. అరెస్ట్ చేసినాకనేమో కావాల్సుకునే ఎలక్షన్లలో సెంటిమెంట్ కోసం అరెస్ట్ చేసిందని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటది. ఇంకేమో విడుదల చేస్తేనేమో మళ్ళీ ఇప్పుడు ఒకరై విడుదల చేసిందని మాట్లాడతారు. ఇటువంటి దగుల్బాజీ రాజకీయాలు, దిగాల కోరు రాజకీయాలే మానాలని చెప్పేసి అలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాను నేను. మేడం, నేను అంటా ఉన్నాను, ఇవాళ ఈడీ కేసులలో ఎంతమంది ప్రతిపక్ష నాయకులు లేరు, ఎంతమంది జైలుకు పోయి రాలేరు, ఇలా బెయిల్ మీద బయట ఉండని చెప్పేసి ఎండ లక్ష్మీనారాయణ గారు చెప్తా ఉన్నారు. అయినంత మాత్రాన బెయిల్ ఇప్పుడు జైలుకు పోయి విచారణ చేసుకున్నంత మాత్రాన ఆమె నిందితురాలని చెప్పేసి మనం ఫైనలైజ్ అవుతామా?
ఓకే
కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే లేవనెత్తిన అంశాలు ఉన్నాయో తెలంగాణ పౌర సమాజమే కాదు దేశ సమాజం అంతా చూస్తా ఉంది. ఏ రకంగా అరెస్ట్ చేశారు, ఏ తీరుగా వ్యవహరించారు ఒక మహిళ పట్ల, ఆమె పట్ల వ్యవహరించిన తీరేంది మీరు?
ఓకే ఓకే ఇప్పుడు బెయిల్ అయితే బెయిల్ మంజూరైంది. విచారణకు సంబంధించి తప్పించుకోవడానికి కానీ ఎటువంటి అవకాశాలు లేని క్రమంలో విచారణకు అటెండ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి బెయిల్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి సుప్రీం ఇచ్చినటువంటి క్రమంలో మున్ముందు కూడా దీనిపై మాట్లాడే అవకాశం ఉంటుంది. వచ్చింది బెయిల్, ఇంకా తీర్పు కాదు కాబట్టి. And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు బాలరాజు గారు, లక్ష్మీనారాయణ గారు, దిలీప్ కుమార్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.